వేద గుడికెళ్ళి బయటకు వస్తుంది. అప్పుడే ప్రభావతిని సత్యాన్ని చూస్తూ ఉంటుంది. సత్యం ప్రభావతి మాట్లాడుకుంటూ ఉంటారు. వేద ఒకసారిగా అన్నీ గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. ఆ రోజు ఆవిడని దింపడానికి వచ్చింది ఇతనే కదా, అలాగే ఆ రోజు ఏమంటున్నారో అన్నీ గుర్తెచ్చుకుంటుంది. మన రిలేషన్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని చెప్పి సత్యం ఆవిడతో మాట్లాడిన విషయాలు గుర్తెచ్చుకొని వేద టెన్షన్ పడుతుంది. ఇంకా సత్యం వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ప్రభావతి మెల్లిగా గుళ్ళోకి వస్తూ ఉంటుంది. వేద ఎదురుగా వెళ్తూ ఉంటుంది. ఏమండి ఆగండి అని చెప్పి వేద అనగానే ఏంటండి అని ప్రభావతి అడుగుతుంది. అంటే మిమ్మల్ని కార్లు దించి వెళ్ళింది మీ అబ్బాయే కదా అని చెప్పి వేద అనగానే అవును అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ అబ్బాయికి పెళ్ళి అయిందా అని చెప్పి వేద అనగానే లేదండి అని ప్రభావతి అన్న మాటలకి వేద షాక్ అవుతూ ఉంటుంది. అతనికి పెళ్ళి అయింది అని చెప్పి అవును చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా వేద మౌనంగా వింటూ ఉంటుంది. అలాగే తను కాలేజ్ డేస్లో చదువుకునేటప్పుడు అవని అని ఒక అమ్మాయిని ప్రేమించాడు ప్రభావతి అనగానే వేద షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా అలాగే ప్రభావతి జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటుంది. ఇంకా అవని కోసమే తను హైదరాబాద్ వచ్చాడు, అలాగే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడంట, నేను పెళ్లి చేసుకోమని చెప్తున్నాను అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఒకరిని ఇష్టపడి మరొక అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకో అంటున్నాడు అని చెప్పి సత్యం మనసులో మాట ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇంకా వేద ఇంకా షాక్ అవుతుంది. ఇంకా పదే పదే వేద బాధపడుతూ చూస్తూ ఉంటుంది.